కోటిపల్లి బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు తాగిన మత్తులో బీట్ సిబ్బంది మీద ఆడగడానికి బీట్ సిబ్బంది మీద టూ టౌన్ సిబ్బంది మీద వాళ్ళ మీద తిరగబడి వాళ్ళకి మిస్బిహేవ్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే అందరూ కూడా వీడియో చూశారు సో ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఈ స్టేషన్ సిబ్బంది మీద ఇట్లాగా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళని మనము ఇమీడియట్ గా అరెస్ట్ చేసామండి అరెస్ట్ చేసి అండ్ ఇవాళ వాళ్ళని రిమాండ్ కి పంపించడం జరుగుతుంది సో ముద్దాయిల వివరాలు వచ్చేసి కట్టుంగ హరీష్ ఇతనికి ఇంతకు ముందు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి అండ్ రాజనగరం బిఎస్ లో షీట్ కూడా ఉందండి అండ్ కర్జీ దుర్గా ప్రసన్న కుమార్ ఇతను రాజ్వోర్ లో ఉంటారు అండ్ ములపర్తి వినోద్ ఇతను కూడా రాజ్వోర్ లో ఉంటారు సో వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి అతను బాండ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఫస్ట్ ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ పోయి అక్కడ సిబ్బందితో గొడవపడడం జరిగింది సో వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వడం కుదరదని చెప్పాక సో వాళ్ళు అదే తాగిన మత్తులో వచ్చి మళ్ళీ కంటిన్యూస్గా ఇక్కడ బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ కూడా సో తాగుతూ గొడవపడి న్యూస్ చేస్తుండగా అటుగా వెళ్ళిన బీచ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాపి మీరు ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు న్యూసెన్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు వెంటనే అక్కడ ప్రశ్నించిన కానిస్టేబుల్ మీద అండ్ హోంగార్డ్ మీద కూడా తిరగబడి చాలా అరగంటగా బిహేవ్ చేశారు సో ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే మనం ప్రొసీజర్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేసాము అండ్ వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది సో ఏవైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో సో మనం చాలా వరకు కూడా ఇటువంటి న్యూస్ అండ్ ఇన్సిడెంట్స్ కానీ ఎంతో బాగా టౌన్ లో మనము కంట్రోల్ చేస్తున్నాము రీసెంట్ టైమ్స్ లో బట్ ఏదైతే ఉందో దిస్ ఇస్ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండ్ ఇది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా సీరియస్ గా తీసుకున్నారు ఈ విషయాన్ని అండ్ ఆల్ పోలీస్ స్టేషన్స్ ముఖ్యంగా రాజమండ్రి టౌన్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ కి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి సో ఇక్కడ నుంచి నైట్ కూడా మేము ఆ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి నైట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తాము సో ఎవరైతే దాన్ని ముఖ్యంగా తాగేసి అలర్ చేసేవాళ్ళు అందరినీ కూడా ఖచ్చితంగా మనము స్టేషన్ తీసుకొని వస్తాము సో వాటికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో సో ఎలాగా చేయాలో ఖచ్చితంగా చేస్తాము సో ఏదైతే ఉందో సో ఖచ్చితంగా దిస్ ఇస్ అ వార్నింగ్ అనుకోండి ఎవరైతే ఎటువంటి ఇక్కడ నుంచి చేయాలనుకుంటున్నారో చాలా మంది కూడా రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్స్ దగ్గర అండ్ గార్డ్స్ లో కానివ్వండి ఇట్లాగా పని లేకపోయినా కూడా ఊరికే బండ్లు వేసుకుని తిరగడము సైలెన్సర్లు పీకేసి తిరగడము సో ఇటువంటి యాక్టివిటీస్ ఏమన్నా కూడా ఖచ్చితంగా వాటిని స్పేర్ చేయము పోలీసు ఎవరు కూడా స్పేర్ చేయండి సో ఎవరైతే ఉన్నారో మనం ఇంకా ప్యాట్రోలింగ్ కూడా మనము ఇంక్రీజ్ చేసి సో ఇటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకుంటున్నాము సో ఎవరైతే ఈ రోజు మొన్న చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఈరోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్ ని పంపించడం జరుగుతుంది అండ్ దిష్ షుడ్ బి కాషన్ టు ఎవ్రీబడి సో ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేయాలనుకున్నా ఖచ్చితంగా వాళ్ళందరి మీద మనం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము అండ్ వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేసి సో ఇంకా వాళ్ళ మీద ఎప్పుడు కూడా మన ఇది ఉంటుంది అండ్ పబ్లిక్కి కూడా ఒకటే రిక్వెస్ట్ అండి సో ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ ఏరియాస్లో ఎక్కడ ఉంటున్నా నైట్ టైం ఏమైనా ఇబ్బంది కలిగిస్తున్నా వెంటనే వన్ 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 టూకి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను సో మీరు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా వెంటనే రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము కాని టేబుల్ మీద ఎందుకు మీరు దాడి చేయాల్సి వచ్చింది వాళ్ళు నాపే ఎందుకు ఈ టైంలో ఇట్లా ఉన్నారని అంటే ఇంకా వాళ్ళకి తాగినంత చేసినారు అంతా కూడా ఇరవై నాలుగు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి రౌండ్ ది క్లాక్ వైన్ షాపు దగ్గర కంట్రోల్ లెవెల్ పోయింది అనేది ఇప్పుడు సిటీ యాక్చువల్లీ లేదు మనము ఇది కూడా చెప్పాలి సో ఆల్ ఇప్పుడు ఏదైతే టీమ్స్ అని చెప్పాను సో వాళ్ళకి ఫస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పర్మిటెడ్ టైం కి సంబంధించి ఏ ఒక్క షాప్ కూడా తెర తెలిసి పెట్టకుండా ఉంచాలని చెప్పి కూడా ఎస్బీ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి సో ఇక ఖచ్చితంగా సో ఆల్ ఎస్టాబ్లిష్మెంట్స్ సో ఏదైతే మీ పర్మిటెడ్ టైమ్స్ ఉన్నారో టెన్ టెన్ థర్టీ కల్లా మీరు క్లోజ్ చేసేసేయాలండి ఈవెన్ వైన్ షాప్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ కానీ మీ పర్మిటెడ్ టైం నుంచి మీరు సేల్స్ చేసినా ఏం చేసినా కూడా యాక్షన్ కూడా గతానికి ఉందండి కట్టు హరీష్ అతనికి మండలపేటలో మండ కేసు ఉంది రాజనగర్ కూడా ఒక

మా మద్యం షాపుల దగ్గరే కాకుండా ఆ పక్కన టీటల దగ్గర కూడా పొద్దున్న నుంచి సాయంత్రం తాగుతూనే ఉంటున్నాను చుట్టుపక్కల కూడా ఒక మీరు బార్ షాపులో అనుమతించట్లేదు మద్యం షాపులో అనుమతించట్లేదు పక్కన టిలీ కొట్లు ఇచ్చేస్తున్నారు కదా తాగేస్తున్నారు రోడ్డు పక్కనే కూర్చొని డ్రింకింగ్ చేస్తున్నారు పేపర్ మిల్ సెంటర్ ఆర్కాష్ గార్డెన్స్ దానవాయిపేట ప్రకాశ్ నగర్ ఈ చుట్టుపక్కల ఉన్నాయండి కండక్ట్ చేసుకుని ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళందరి మీద కూడా మల్టిపుల్ కేసెస్ పెడుతున్నాము ఇదే స్టేషన్ లో ఒక రెండు వందల కేసులు పెట్టుంటారు లాస్ట్ మంత్ సో మనము ఓపెన్ డ్రింకింగ్ మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామండి అండ్ ఎవరైతే వైన్ షాప్స్ వీటి దగ్గర ఉన్నారో మేమే పోయి విజిట్ చేస్తున్నాం అందరి దగ్గర ఫ్లెక్సీస్ ఎవరి కూడా ఏర్పాటు చేసాం బట్ మీరు ఏదైతే ఏరియా చెప్పారు ఆ కన్సర్న్ స్టేషన్ హౌస్ ఆఫీసర్స్ కి కూడా మనం చెప్పి ఆ ప్లేసెస్ లో ఇంకా నిఘా పెట్టమని చెప్తామండి సిబ్బంది ల్యాండ్ కబ్జాకు సంబంధించి మీ సిబ్బందిలో పాత్ర ఉంది అన్నమాట. కొంతమంది బాహ్య పక్షం ఏర్పడుతుందనుకుంటా. ఎవరి దార్చీస్ను సంతకంలబెడుతురు పబ్లిక్ దార్చీస్ కూడా కేసునొచ్చింది. లేదండి ఇప్పుడు ఏదైతే ఉన్నదో దానికి ప్రూఫ్స్ ఎటువంటి ఇది లేదు. ల్యాండ్ కబ్జా చేస్తున్నారు అని మీరు ఏదైతే ఓకే ఇప్పుడు అది ఇష్యూ కాదు బట్ స్టిల్ మా వాళ్ళు ఎవరు కూడా సివిల్ డిస్ప్యూట్స్ తో ఇంటర్‌ఫిర్ అవరు అండ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ నా పైన అధికారి దగ్గరికి ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు

స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఎటువంటి సివిల్ డిస్ప్యూట్స్ లో కూడా ఇంటర్ఫీర్ అవ్వకూడదు ఎక్కడ లేదండి లేదు మేము ఎవ్రీ ఛార్జ్ షీట్ ఇస్ బీయింగ్ మానిటర్డ్ టైం లోపల చార్జ్ షీట్ వేస్తామా లేదా అన్నది కూడా మాకు టార్గెట్ ఉంది సో అట్లా ఎటువంటి దాంట్లో సో ఇంతకు ముందులాగా సంవత్సరాల తరపాటు ఈ కేసెస్ పెండింగ్ పెట్టేదాన్ని కూడా ఇప్పుడు లేదు సో కొత్త చట్టాలు కొత్త బిఎన్ఎస్ చట్టాలు వచ్చాక సో ప్రతి ఛార్జ్ షీట్ అరవై రోజుల లోపల కొన్ని చార్జ్ షీట్స్ చేయాలి అయితే నైన్టీ డేస్ ఇస్ టు షీట్ సో ఏది కూడా పెండెన్సీ పెట్టడానికి చెప్తున్నానండి ఇది ఇలా ఆల్మోస్ట్ మనకి లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి కొత్త చట్టాలు వన్ ఇయర్ ఇచ్చిన దాని ప్రకారం ఇంక నుంచి అటువంటి సిలే జరగదు అని చెప్తున్నాను నైట్ పెట్రోలింగ్ మనం ఎప్పుడు చేస్తున్నాం అంటే టౌన్ పరిధిలో రోజు బీచ్ తో పాటు యాక్చువల్లీ ఆ ఆరు స్పెషల్ పార్టీ రోజు తిరుగుతాయి సో నిన్న ఎస్పీ గారు ఇంకా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అందరికి ఇచ్చారు ఇది ఇన్సిడెంట్ చాలా సేపు జరిగింది ఆ వీడియో వీడియో ఆరు నిమిషాలు అవుతుంది వాళ్ళు మనం చేసిన కానీ మన మనం స్టాఫ్ అయినా మనకి చేసినా మన వాళ్ళు అక్కడ రీచ్ అవ్వలేకపోయారండి లేకపోతే ఎందుకు అట్లా లేదండి వాళ్ళు కొద్దిగా వాళ్ళతో డీల్ చేసే క్రమంలో ఇట్లాగా అన్కంట్రోలబుల్ ఉండేటప్పటికి వాళ్ళు యాక్చువల్ సిబ్బంది ఉన్నారో పది నిమిషాలు లేట్ అయింది ఎస్ఐ గారు చెప్పిన వెంటనే లెవెన్ థర్టీ కల్లా రీచ్ అయిపోయినారు ఐదు నిమిషాలు ఆయన రీచ్ అయ్యారు సో మనము వెళ్ళాము సో దాంట్లో ఎటువంటి ఇది లేదు వాళ్ళు జస్ట్ కొద్దిగా చెప్పేది ఒక ఐదు పది నిమిషాలు లేట్ చేయడం వల్ల జరిగింది వెంటనే ఇన్ఫార్మ్ చేశారు